ఏమండి అంత ఎక్స్పైర్ డేట్ ఉన్నాయి?
చూసుకోలేదు సార్ అది.
చూసుకోలేదు? ఏం చదువుకోలే? ఏం యూజ్లెస్ ఫెలో? ఏంది చూసుకోలే? కడుపు అన్నం తింటాడా, గడ్డి తింటాడా? మేనర్స్ ఉందా కొంచెమన్నా? చూసుకోలేదని చిన్నపిల్లలు చెప్పినట్టు చెప్తావేందయ్యా? ఏంది చూసుకునేదేంది? ఏం పని నీకు? ఏం చేస్తావు నువ్వు? పొద్దున పిల్లలు 7, 9కి వెళ్ళిపోతే సాయంత్రం 4 దాకా ఏం చేస్తావు పా? నేను సస్పెండ్ చేయమని చెప్పండి. హలో.
సార్, నమస్తే సార్.
సోషల్ వెల్ఫేర్ ఉన్నాము ఇక్కడ బాయ్స్.
Sir, sir, sir.
ఇవన్నీ ఎక్స్పైర్ డేట్లు ఉన్నాయి, అన్ని ఎగ్స్ ఎక్స్ట్రా ఉన్నాయి ఒక 50. ఇమీడియట్ గా మీరు యాక్షన్ తీసుకోండి, ఇతన్ని సస్పెండ్ చేయండి ఇమీడియట్ గా. కొంచెం ఆయన ఏఎస్డబ్ల్యూకి మెమో ఇవ్వండి, షోకాజ్ నోటీస్ ఇవ్వండి, నన్ను సస్పెండ్ చేయండి. అటెండెన్స్ అబ్నార్మల్ గా ఉంది, మేము వస్తే దిద్దుతా ఉన్నాడు. ఈ అన్ని ఎక్స్పైర్ డేట్ అన్ని పెట్టుకున్నాడు, రాగి పిండి, గోధుమ పిండి, ఎగ్స్ ఒక 50 ఎక్స్ట్రా ఉన్నాయి. మీరు ఏదైనా లేట్ చేస్తే కానీ మేము కలెక్టర్కు మీ మీద కూడా కంప్లైంట్ చేయాల్సి వస్తుంది.